I'm sorry అండి, మిమ్మల్ని కంగారు పెట్టేసినట్టున్నాను.
పర్వాలేదు.
ఎక్స్క్యూజ్ మీ, ఈ సిటీ నాకు కొత్త. ఈ ప్రాంతంలోనే ఎక్కడో శాస్త్రి భవన్ ఉందట, కాస్త దారి చెప్పగలరా?
శాస్త్రి భవన?
అదేనండి, ఏదో పెద్ద ఫ్రూట్ మార్కెట్ అది ఉంటుంది దాని దగ్గర.
Oh yes yes, you see, ఇలా వెళ్ళారంటే అక్కడ పోస్ట్ ఆఫీస్ ఉంటుంది, దానికి రైట్ తిరగండి, తర్వాత కొంచెం దూరం వెళ్తే మళ్ళీ లెఫ్ట్ తిరగండి.
ఓ
అలా తిన్నగా వెళ్ళారంటే ఫస్ట్ రైట్ స్ట్రీట్లో లెఫ్ట్ కార్నర్ బిల్డింగ్. ఏమిటిలా చూస్తున్నారు?
I'm sorry అండి, ఏం అర్థం కావట్లేదు, మరొకసారి చెప్పగలరా?
లేదండి, it's very simple. ముందు ఇలా వెళ్ళండి, తర్వాత ఫస్ట్ లెఫ్ట్ తిరగండి, తర్వాత రైట్ తిరగండి. అలా కొంచెం తిన్నగా వెళ్ళారంటే ఫస్ట్ రైట్ స్ట్రీట్లో.
ఏమిటారండి అంతా అయోమయంగా ఉంది. మీరు చెబుతున్నంతసేపు అర్థమైనట్టే ఉంటుంది, ఆ తర్వాత బుర్రలో ఏం మిగట్లేదు. మీరు ఏమనుకుంటే ఒక చిన్న సహాయం చేయగలరా?
ఏ
మీరు ఎలాగో అటే వెళ్తున్నారు కాబట్టి నా కారులో రండి. మీరు నాకు దారి చూపించినట్టు ఉంటుంది, నేను మిమ్మల్ని డ్రాప్ చేసినట్టు ఉంటుంది.
ఓ నో, నా బస్ ఇక్కడ.
ప్లీజ్, దారి తెలియని వాళ్ళకి దారి చూపిస్తే పుణ్యం ఉంటుందండి.
అది కదండి, నేను
ప్లీజ్ నా మాట కాదనకండి, ఇవి ఒకసారి ప్లీజ్.
ఓకే, నేను అక్కడే బస్ ఎక్కుతాను, పదండి.
Thanks. నేను మద్రాసు వచ్చిన నెల రోజులైనా ఏదో పద్మవ్యూహంలో చొరబడినట్టు ఉంటుందండి. అన్ని రోడ్లు అన్ని బిల్డింగ్లు ఒకే విధంగా కనిపిస్తుంటాయి. So peculiar. మా ఆఫీస్ స్టెనోగ్రాఫరు శాస్త్రి భవన్ పక్క సందులో ఉంటున్నాడట, అతను అర్జెంట్ కలుసుకోవాలి.
ఇదివరకు మీరు ఎక్కడ ఉండేవారు?
హైదరాబాద్లో.
నేను నాలుగేళ్లు హైదరాబాద్లోనే ఉన్నా.
ఐసి.
అవును, రెండేళ్ల క్రిందటే మా అన్నయ్యకి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయింది.
మీ అన్నయ్య?
డాక్టర్ రామకృష్ణ, జనరల్ హాస్పిటల్లో సర్జన్,
ఓ, మరి మీరేం చేస్తున్నారు?
ఏకేఆర్ కంపెనీలో స్టెనోని.
Is it?
ఈ రైట్ తిరగండి. ఆపండి.
అక్కడే అండి. All right.
ఈ రైట్ స్ట్రీట్లో లెఫ్ట్ కార్నర్ బిల్డింగ్.
ఆ ప్రక్క సందులో అండి.
అవునండి, లెఫ్ట్ కార్నర్ బిల్డింగ్.
ఓకే అండి, చాలా thanks.
వస్తానండి, బాయ్. నా Bus వచ్చింది.
Okay. ఏమండి?
వెల్, ఈ సంవత్సరం ప్రోగ్రెస్ రిపోర్ట్లన్నీ నిన్ననే వచ్చాయి. We did a good job. ఇరవై లక్షల రూపాయల టెల్లు ఎగుమతి చేశాం. దీనికంతకీ కారణం మీ అందరి కృషి.
Thanks sir.
Thank you sir.
మరో ఇరవై లక్షలు చేస్తే ఈ సంవత్సరం లక్ష్యం సాధించినట్టే.
We can easily hit the target sir. పది లక్షలకు ఆర్డర్లు ఉన్నాయి, ఐదు లక్షల సరుకు రెడీగా ఉంది, రెండు నెలల టైం ఉంది. What else we want?
Very good, keep it up. ఆ స్టాక్ రిపోర్ట్స్ పంపించండి.
ఓకే సార్, వస్తాం.
ఓకే.
Jyothi B A,
Doctor Ramakrishna, general హాస్పిటల్లో surgeon.
doctor Ramakrishna general hospital. My god, అప్పుడే జనరల్ హాస్పిటల్ పడితే లాభం లేదు, ఇంటి నెంబర్ పట్టుకోవాలి. డాక్టర్ రామకృష్ణ ఇంటి number, doctor Ramakrishna dentist, Ramakrishna surgeon, Ramakrishna pathologist, Ramakrishna. My god, ఈ ఊరంతా రామకృష్ణ ఉంది. వంకాయలు రామకృష్ణ, దోసకాయలు రామకృష్ణ, బీరకాయలు రామకృష్ణ. ఏంటి చేయటం? తూతూ మంత్రం, తుపాకీ మంత్రం, కోడి మంత్రం, గొంగ మంత్రం, రామకృష్ణ మంత్రం, రామకృష్ణ మంత్రం, రామకృష్ణ రామకృష్ణ. ఆ దొరికాడు దొంగ. Doctor Ramakrishna residence double four six one.
Hello,
Doctor Ramakrishna గారు ఇల్లా అండి?
కాదండి, క్లినిక్.
క్లినిక్ అండి. అక్కడ జ్యోతి గారు ఉంటే పిలుస్తారా?
వీల్లేదండి, డెలివరీ రూమ్లో ఉంది. ఇందాకే పురుడొచ్చింది.
డెలివరీ రూమా? పురుడా?
అవునండి, కవల పిల్లలు పుట్టారు. ఎవరు, కుచేలరావు గారేనా? కంగ్రాచులేషన్స్.
కుచేలరావు గారా? వాడెవడండి?
చూడండి కుచేలరావు గారు, ఇంక మీరు ఆలస్యం చేస్తే లాభం లేదు, వెంటనే ఆపరేషన్ చేయించుకోవాలి. అదేనండి, పిల్లలు పుట్టకుండా వేసెక్టమీ.
My God, ఇంకాసేపు ఉంటే అక్కడ డెలివరీ, ఇక్కడ వేసక్టమీ ఆపరేషన్ రెండు ఒకేసారి అయిపోయాయి. ఇదేదో రాంగ్ నెంబర్ లాగా ఉంది. డాక్టర్ రామకృష్ణ పి మహానుభావం ఎక్కడున్నావయ్యా రామకృష్ణ పి?
అసలు దీనంతటికి కారణం నువ్వు, లేకపోతే అది లేచిపోతుందంటే దానికి ఎంత పొగరే. హలో,
అది డాక్టర్ రామకృష్ణ గారు ఇల్లా అండి?
అవును,
అక్కడ జ్యోతి గారు అంటే ఒకసారి పిలుస్తారా
పిలుస్తారా? పిలుస్తాను పిలుస్తాను. అది నా కంటబడితే వెంటనే గొంతు పిసికి చంపి పారేస్తాను.
సార్?
లేకపోతే ఒక్కగానొక్క కూతురు ఎంతో గారాభంతో పెంచి పెద్ద చేస్తే ఇంట్లోంచి లేచిపోతుందటయా. అవును, ఇంతకీ అసలు నువ్వెవరు? దాన్ని లేపుపోయిన గాడిదేనా?
అబే, నేను ఆగాడిదని కాదండి.
ఏమయ్యా, నీకేమైనా బుద్ధుందా అంట? బుద్ధుందా అని అడుగుతున్నాను. ఉండు, నీ పైన వెంటనే పోలీస్ కేసు పెడతాను.
హలో
డాక్టర్ రామకృష్ణ గారండి?
Yes speaking.
అంటే మిస్ జ్యోతి మీకు?
అవును, మా చెల్లెలే.
ఐసి ఐసి ఏం లేదండి, నా పేరు కిరణ్ అండి. మిస్ జ్యోతి గారితో నాకు ఈ మధ్య పరిచయం అయింది. వారింట్లో ఉంటే మీకు అభ్యంతరం లేకపోతే ఒక్కసారి టెలిఫోన్ దగ్గర పిలిస్తే.
Just a minute. Jyothi, Jyothi,
వస్తున్నానయ్యా. ఏమిటన్నయ్యా?
నీకు ఫోన్ వచ్చిందమ్మా.
హలో జ్యోతి here.
మీరు ఆ జ్యోతేనండి? అదేనండి, స్టెలో జ్యోతి.
మీరెవరండి?
నేనండి, నేను కిరణ్ని.
కిరణ్.
గుర్తుపట్టలేదా? అదేనండి, పొద్దున మీరు నాకు శాస్త్రి భవన్ పక్కన దారి చూపించారే, గుర్తొచ్చానా?
ఓ మీరా?
ఆహా, ఆ కిరణ్నే.
చెప్పండి, ఏమిటి విశేషం?
విశేషం ఏం లేదండి, మీ లవ్ స్టోరీ. అబే ఏం లేదండి, మీ లవ్ స్టోరీ పుస్తకం చూశారు, అది నా కారులో మర్చిపోయారు.
ఓ మీ కారులో మర్చిపోయానా? ఎక్కడ పెట్టానని ఆఫీస్ అంతా వెతుకుతున్నాను, మీ దగ్గర ఉందన్నమాట. Thank God.
అబ్బే thanks God ఎందుకండి, మీ అడ్రస్ ఏదో చెప్పండి, నేనే స్వయంగా తీసుకొచ్చి మీకు ఇస్తాను.
టెలిఫోన్ నంబర్ చూసిన వాళ్ళు డైరెక్టరీలో నా అడ్రస్ చూసే ఉంటారే.
అయ్యో, మీ టెలిఫోన్ నెంబర్ పట్టుకోవడం కోసం నేను పడ్డ అవసరం చూశారు. ఒకటే, ఒక పోలీస్ కేసు, ఒక డెలివరీ కేసు, ఒక ఎలోప్మెంట్ కేసు. ఏమండి, ఇవన్నీ నేను చెప్పిన మీకు అర్థం కాకొని ప్లీజ్ మీ అడ్రస్ చెప్పండి.
Number seven, Lakshmi colony, first street.
Very good. ఏమండి, సరిగ్గా సాయంత్రం ఆరు గంటలకి మీ బుక్కుని నా రెక్కలు కట్టుకుని అక్కడ వాళ్తాను. ఓకే?
ఓకే అండి, thank you, bye.
అప్పనా మన సరే, బజార్కి వెళ్తున్నానండి. ఆ తర్వాత మీరు నాకు మతిమరి పని అంటే మాత్రం నేను ఊరుకోనండి. బూస్టు టీ ప్యాకెట్ తెమ్మన్నారండి, తెస్తానండి.
రే రే, నేను తెమ్మంది బూస్ట్ కదరా, టూత్ పేస్ట్, టీ ప్యాకెట్స్ కాదు, cigarette packets five fifty five.
మీరు అందుకనే కంగారు పడిపోతారండి. మొన్న మీ ఇస్త్రీ బట్టలు తెమ్మన్నారు కదా, ఏం తెచ్చాను
ఏం తెచ్చావు? నువ్వు బట్టలు కూడా తీసుకొచ్చావు. Stupid fellow.
అంటే నాకు మతిమరి పని అండి మీ ఉద్దేశం?
ఉద్దేశం కదరా, it is decided. ఏడ్చావు కానీ నాకు కావాల్సిన కాగితం మీద రాసి ఉంచాను, వెళ్ళి తీసుకురాపో.
అలాగేనండి.
అడగడు కోయ్,
మొన్న మీరు రాసిచ్చిన కాగితం మర్చిపోయానండి.
మొన్న రాసేయడం ఏంట్రా, నువ్వు మర్చిపోతావని తెలిసే కావాల్సిన కాగితం మీద రాసి ఉంచాను, వెళ్ళి తీసుకురాపో.
చిత్తం చిత్తం.
పో.
మూడు ప్యాకెట్లు మూడు ఐదు సిగరెట్ ప్యాకెట్.
రే, నువ్వు పోయిన తర్వాత నీ బుర్ర తీసుకెళ్ళి మ్యూజియంలో పెట్టాలి. నా కర్మ కొద్దీ దొరికావు కదరా. ఎంత మతిమరుపు అతను ప్రపంచంలో ఎక్కడ చూడలేదు. అయింది ఇంకే, ఎప్పనగాడే బజారుకి వెళ్తాం మర్చిపోయి మళ్ళీ ఇంట్లోకి వస్తున్నాడు.
ఎవరు నువ్వు?
ఏటి నువ్వు వరసలో పెబలాగా అడ్డు నిలబడిపోనావు? తప్పక నాను నీలాగా నౌకరికి వచ్చినాను.
నౌకరా? ఎవరు నువ్వు?
ఏటి ఏటి నన్ను చూస్తే నీకేళ కూడా ముందేటి? సాటి పని మనిషి మీద అట్ట పైన పడిపోతావేటి? ఎళ్ళ అమ్మగారిని పిల.
ఇక్కడ అమ్మగారు ఎవరు లేరు.
పూరుటికెళ్ళినారా? పోనీ అయ్యగారిని పిలు.
అయ్యగారు నేనే.
తొందరగా. బాబా బాబు, పొరపాటు అయిపోయినది బాబు. నా తెలివి మండ, లుంగి కట్టుకున్నావు కదా, పని మనిషి కావాలి నా చిన్నబుద్ధి చెప్పేసినది బాబు. బాబాబు మనసులో ఎట్టుకోకండి బాబు. దండాలు బాబు, దండాలు బాబు గారు.
పర్వాలేదు కానీ మొత్తం మీద ఫైర్ బ్రాండ్ లాగా ఉన్నావు.
చిత్తం, ఈ చుట్టుపక్కల మన పేరే అంతండి బాబు గారు. నేను అగ్గినిప్పు లాంటిదాన్నండి. నా పేరు ఆడపైటి తల్లండి.
ఏమిటి
మరేట్లేదండి, మా పేటలోనే మగపైటి తల్లి ఒకడు ఉన్నాడండి. మా పేర్లు ఒకటయ్యేసరికి సడ్డి ఇబ్బంది అయిపోతుందండి, అందుకండి.
ఇంతకీ ఏం పని చేస్తావు?
ఏ పనైనా చేస్తానండి. అంట్లు తోముతా, బట్టలు ఉతుకుతా, వంట పని చేస్తా. తమరు రాత్రి అలసిపోయి ఇంటికి వస్తే ఒళ్ళంతా నొగనొగలాడిపోతుంది కదండి, కాళ్ళు కూడా అడతానండి. రెండేళ్లు మాలిష్ మనిషితో కలిసి పనిచేశానండి. తమరొక్క ఛాన్స్ ఇచ్చి చూడండి, ఒళ్ళంతా మాలిష్ చేసేస్తా.
అబ్బో, నీ చాలా పనులు వచ్చాయి. అవును, జీతం ఎంత కావాలి?
తమకి ఎంతమంది పిల్లలండి?
నాకు ఇంకా పెళ్లి కాలేదు.
ఇంకా పెళ్లి కాలేదా బాబు? తస్సదియ్య, బంగారు కమిలా మెరిసిపోతుంటేను అప్పుడే అనుకున్నా నీకు పెళ్లి కాలేదని. మాలిష్ సంగతి తర్వాత చూసుకుందాం కాని బాబు, నలభై చేసుకోండి.
ఏంటి జీతమే?
రోజులు మండిపోతున్నాయి కదండి, అందులోనూ బయట తల్లికి పెసలేటు కదండి. మీరు లేవండి, స్నానానికి నీళ్ళెట్టేస్తాను.
అవును చూడు, ఈ నెల పద్దెనిమిదో తేదీన మనం ఇరవై టన్నులు స్టీలు షాండ్కోకు పంపించాం. వాళ్ళు మనకి ఇరవై ఐదు టన్నులు స్టెయిన్లెస్ స్టీల్ పంపించారు. లోకడ జమా ఖర్చులు పోను. షావారు ఏకే వారికి ఎంత బాకీ ఉన్నారు, ఏకే వారు షావారికి ఎంత బాకీ ఉన్నారు, ఓ స్టేట్మెంట్ తయారు చేసి పట్టురా.
Okay sir.
Manager, కొత్తగా ఇంటర్వ్యూకి వచ్చిన అమ్మాయిని పంపించు.
నమస్కారం సార్.
నీ పేరు?
లిల్లీ, వయసు ఇరవై, type higher, short hand higher.
అక్కర్లేదు అక్కర్లేదు, నిన్ను జగన్నాథరావు గారు రికమెండ్ చేసినప్పుడు నీ గురించి చాలా విషయాలు తెలుసుకున్నాను. అందుకే నీతో పర్సనల్ ఇంటర్వ్యూ చేయదలిచాను. మనం చాలా విషయాలు మాట్లాడుకోవాలి.
అలాగే.
వస్తాను కానీ లేట్ అవుతుందేమో.
సినిమా చూసేయటానికి లేట్ అనుకుంటే అలాగే తల్లి.
ఏమిటి ఇంకా రాదు?
హలో,
హాయ్, వన్ మినిట్, ఇప్పుడే వచ్చేస్తాను.
హలో,
ఏమిటండి ఇలా వచ్చారు?
మీకోసం బయలుదేరాను, అనుకోకుండా మీరు ఇక్కడే కనిపించారు.
Thanks.
ఎందుకండి?
పని కట్టుకుని పుస్తకం తెచ్చినందుకు.
ఇదే ఇంకా ఇవ్వకుండానే?
తెచ్చింది ఎలాగో ఇస్తారు కదండి.
ఇవ్వడమే కాదు, ఇవాళ మిమ్మల్ని మీ ఇంటికి డ్రాప్ చేసి మరీ వెళ్తాను. దానికి వచ్చాను.
మీకెందుకండి శ్రమ, నేను బస్సులో వెళ్తాను.
ఇందులో శ్రమ ఏంటండి? It's my pleasure. I'll be very happy. Please come.
One minute, నా ఫ్రెండ్కి చెప్పొస్తాను.
All right.
సరళ, ఆయన నన్ను కారులో డ్రాప్ చేస్తాను.
అర్థమైందిలే, ఆయన నిన్ను కారులో డ్రాప్ చేస్తాన్నారు, నువ్వు నన్ను ఎలా డ్రాప్ చేసుకోవాలో తెలియక నీళ్ళు నవ్వులుతున్నావు. Good luck, go ahead.
ఏ ఎందుకైనా మంచిది, ఆయన నన్ను కారులో డ్రాప్ చేస్తానంటున్నారు. కారు నెంబర్ నోట్ చేసుకో, ఏదైనా గొడవ జరిగితే పోలీసులు రిపోర్ట్ ఇవ్వు.
ఈ గొడవ పోలీసుల దాకా పోదులే, నాకు ఎప్పుడు అర్థమైంది.
వస్తానే, బాయ్.
బాయ్.
మద్రాస్ ఎలా ఉంది?
నిన్నటిదాకా బోరింగ్గా డల్గా కనిపించేది, కానీ ఇప్పుడు హ్యాపీగా ప్రెటీగా అందంగా కనిపిస్తుంది. Very pretty.
ఇక్కడ ఆపండి, అక్కడే మా ఇల్లు.
I say.
వస్తానండి.
Okay,
Thank you,
bye
bye.
bye.